హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Today's vlog వచ్చేసి మా మ్యారేజ్ డే అండి. జూన్ 20th నాడు మా మ్యారేజ్ డే సెలబ్రేషన్స్ జరిగాయి. సింపుల్గానే చేసుకున్నామండి. వెనక చిన్న డెకరేషన్ క్లాత్ తోటి ఒక చిన్న కేక్ తెచ్చుకొని మా బాబు మా హస్బెండ్ వరకు మేము వరకు చేసుకున్నామండి. మా మామయ్య గారు వచ్చారు, మా అత్తయ్య గారు లేరండి, ఊరు వెళ్ళారు. మేము నలుగురు సెలబ్రేట్ చేసుకున్నామండి. ఇంకా మా పక్కన ఓనర్స్ పిల్లలు, అలాగే పక్కన అక్క వాళ్ళు ఉంటారు, వాళ్ళ పిల్లల్ని పిలిచాను. చింటూ పిలుచుకొచ్చాడనమాట. ఇక వాళ్ళు వచ్చిన తర్వాత కేక్ అయితే కట్ చేసామండి. చూస్తున్నారు కదా, ఇలా కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ అయితే జరిగాయి. ఆ రోజు డిన్నర్ వచ్చేసి Semiya సగ్గుబియ్యం payasam చేశాను, అలాగే బిర్యానీ, చికెన్ కర్రీ, అలాగే వైట్ రైస్ చేశానండి. ఇవైతే డిన్నర్ అయితే చేసామండి. కేక్ కటింగ్ అయిన తర్వాత ఒకరికొకరు తినిపించుకున్న తర్వాత మా బాబుకి తినిపించేసి, మా మామయ్య గారికి ఇచ్చేసి, అలాగే పిల్లలందరికీ పంచానండి. ఆ తర్వాత చిన్న చిన్నగా కట్ చేసేసి వాళ్ళకి చేత్తో తినడానికి రాదనేసి కప్స్లో పెట్టేసి అయితే ఇచ్చేసాను. ఇంకా మా సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగిపోయాయండి. ఆ చెమ్కీస్ మొత్తం ఇల్లంతా చేస్తున్నారండి పిల్లలు ఆడుకుంటూ. చూస్తున్నారు కదా సైడ్కి మొత్తం అంతా ఇల్లంతా చేసేసారు. నాకు క్లీన్ చేసుకోవడానికి అయితే నా ప్రాణం తోక్కొచ్చిందండి. ఈ సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత మీకు సగ్గుబియ్యం Semiya payasam అన్నాను కదా, అది ఎలా చేసుకోవాలి ఏంటనేది మీకు ఈ వీడియోలో చూపించాలనుకున్నాను. అందుకోసమనే ఈ రెసిపీని అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉందండి. నేను బెల్లంతో చేశాను. ఆల్మోస్ట్ నేను ఏ స్వీట్ అయినా బెల్లంతోనే చేస్తానండి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం Semiya payasam ఎలా చేసుకోవాలనేది సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చూద్దాం. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక 2-3 స్పూన్స్ నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకొని కొంచెం దోరగా వేయించుకొని వేరొక బౌల్లోకి అయితే తీసి పక్కన పెట్టుకోవాలండి. అన్నట్టు చెప్పటం మర్చిపోయాను, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకొని, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను ఏ వీడియో చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. చూసారు కదా, ఇవైతే వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేశాను. ఇదే నెయ్యిలోకి నేను 100 గ్రామ్స్ వరకు Semiya తీసుకుంటున్నానండి. ఈ సేమియాను కూడా ఆ నెయ్యిలో వేయించుతున్నాను. ఇవి కూడా కొంచెం హీట్ అయితే సరిపోతుందండి. లైట్ కలర్ చేంజ్ అవుతుంది. అలా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. చూసారు కదా, వీడియోలో కనిపిస్తుంది మీకు కొంచెం కలర్ చేంజ్ అయినట్లు.
ఇప్పుడు వీటిని కూడా పక్కకు తీసి పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనం దేనిలో అయితే Semiya ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో దానికోసం ఒక పెద్ద గిన్నె లాంటిది ఒకటి తీసుకోవాలండి. తీసుకొని దానిలోకి పాలు తీసుకొని అలాగే పాలకు సరిపడా కొద్దిగా వాటర్ తీసుకోండి. ఎక్కువ వాటర్ పోయకండి, పాలు ఎక్కువ ఉంటే మనకి స్వీట్ అనేది బాగుంటుంది. ఆ పాలు కొద్దిగా వేడైన తర్వాత నేను ఒక 10 నిమిషాల ముందే ఒక 50 గ్రామ్స్ వరకు సగ్గుబియ్యం అయితే నానబెట్టి పెట్టుకున్నానండి. చూసారు కదా ఎంత మెత్తగా ఉడికిపోయాయో. అవి వేసి గరిటెతో తిప్పి అవి ఉడకనివ్వండి. ఆ తర్వాత బెల్లం కూడా నేను ఇలా తురిమినట్టుగా చేసేసి నీళ్ళల్లో నానబెట్టేసి కరగబెట్టేశానండి. చూసారు కదా, ఇప్పుడు దీన్ని కూడా వడకట్టుకోవాలి. నేను అది డైరెక్ట్గా గిన్నెలో వేసేటప్పుడు నేను వడకట్టి చూపిస్తాను. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసి చల్లారనివ్వాలండి. తర్వాత డ్రై ఫ్రూట్స్ అయితే పక్కన పెట్టుకున్నాం కదా, నేను కొంచెం పచ్చి కొబ్బరి కూడా ఉంటే వేస్తున్నాను. పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ ఉంటే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ రెండింటిని కూడా పక్కన పెట్టేసిన తర్వాత సగ్గుబియ్యం ఉడికిపోయాయి కదా, ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న సేమ్యాను కూడా ఈ పాలల్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోండి. Semiya త్వరగానే ఉడికిపోతుందండి, అందుకే నేను ముందుగానే సగ్గుబియ్యం వేసాను. సగ్గుబియ్యం కొంచెం లేటుగా ఉడుకుతాయి. చూసారు కదా, ఉడికిపోయాయి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. వీటిని కూడా ఒకసారి గరిటెతో కలుపుకోండి. Semiya ఉడికిపోయింది, బాగా ఉడికిపోయిందండి, చాలా చాలా బాగా ఉడికింది Semiya. ఇలా కలుపుకున్న తర్వాత 2-3 ఇలాచీల్ని కచ్చపచ్చగా దంచేసి ఇలా పైనుంచి వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది సేమియాకి. ఇవి కూడా వేసుకున్న తర్వాత మరొకసారి కలిపేసుకోండి. ఇప్పుడు Semiya సగ్గుబియ్యం మొత్తం ఉడికిపోయాయి. ఫైనల్లీ దీంట్లోకి మనం ముందుగా నానబెట్టి కరగబెట్టి బెల్లం ఉంది కదా, ఆ బెల్లం సిరప్ని ఇలా ఏదైనా జాలి గెంటతోటి వడకట్టుకోవాలి. దాంట్లో ఏమన్నా డస్ట్ ఉంటే అది అనేది రాకుండా ఉంటుందన్నమాట. పూర్తిగా చల్లారనివ్వాలండి. Semiya payasam అన్నా చల్లగా ఉండాలి, బెల్లం పాకం అన్నా చల్లగా ఉండాలి. ఏదన్నా ఒకటి కూల్గా ఉండాలి, ఒకటి వేడిగా ఉండాలి, ఒకటి కూల్గా ఉండాలి. ఓకేనా, అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడు Semiya అయితే వేడిగా ఉంది, బెల్లం సిరప్ అయితే చల్లార్చి వేసానండి నేను. ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి చూసారు కదా Semiya పర్ఫెక్ట్గా వచ్చింది. అదే రెండు వేడిగా ఉంటే విరిగిపోయినట్టుగా, పాలు విరిగిపోతే ఎలా ఉంటాయో అలా వస్తుంది. ఆ తర్వాత ఫైనల్లీ నేను డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకున్నాను. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో సగ్గుబియ్యం Semiya payasam చూసారు కదా. మనం ఏ చిన్న అకేషన్కైనా ముందుగా ప్రిపేర్ చేసే స్వీట్ రెసిపీ కాబట్టి తప్పకుండా అందరూ ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.